Breaking news. ఒక రాష్ట్ర పోలీస్ వ్యవస్థను ఏళ్ల పాటు నడిపిన మాజీ డీజీపీ ఇప్పుడు అనుమానాస్పద రీతిలో హత్యకు గురైన ఘటన కర్ణాటకను షేక్ చేస్తుంది. బెంగళూరులో జరిగిన ఈ ఘటనలో మాజీ డీజీపీ ఓం ప్రకాష్ హత్య కేసులో ఆయన భార్య పల్లవి ప్రధాన అనుమానితురాలుగా ఉంది. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగిందనే కోణంలో వివరాలు తెలుసుకునేందుకు మా ప్రతినిధి గంగాధర్ అయితే లైన్ లో ఉన్నారు. గంగాధర్, చెప్పండి, అసలు ఏం జరిగింది?
అవును మోనికా, ఇది నిజంగా సంచలనం కలిగించే ఘటన. ఒక రాష్ట్రానికి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ సేవలందించిన ఓం ప్రకాష్ ను అదే ఆయన ఇంట్లో హత్య చేసినట్లు అనుమానిస్తున్నారు. ఈ ఘటన బెంగళూరులోని హెచ్ఎస్ఆర్ లేఅవుట్ లోని ఆదివారం సాయంత్రం చోటు చేసుకుంది. పోలీసుల అనుమానాల ప్రకారం ఈ హత్య వెనుక కుటుంబ ఆస్తి వివాదమే ప్రధాన కారణంగా ఉండవచ్చని భావిస్తున్నారు మోనిక. అంతేకాదు, ఘటనకు ముందు ఓం ప్రకాష్ భార్య పల్లవి ఇంట్లో తుపాకీతో తిరుగుతున్నాడని, ఓం ప్రకాష్ కుటుంబ సభ్యులను బెదిరిస్తున్నాడని అంటూ ఐపీఎస్ ఫ్యామిలీ గ్రూప్ లో పోస్ట్ చేసింది. అదే రోజు ఓం ప్రకాష్ హత్యకు గురయ్యారు. అనంతరం ఒక వ్యక్తికి I have finished the monster అనే సందేశం కూడా పంపినట్లు పోలీసులు గుర్తించారు మౌనిక.
ఈ హత్యను కొంతకాలంగా ప్లాన్ చేసిందనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారా?
అవును మౌనిక, పల్లవి చేసిన ఈ సోషల్ మీడియాలో పోస్టులు సాక్ష్యాలు చూస్తుంటే ఇది ఒక్కసారిగా జరిగిందనుకోనేటట్టు లేదు. ఎందుకంటే ముందే ప్రణాళిక ఉండిందనే అనుమానం బలపడుతుంది. I have finished the monster అనే మెసేజ్ కూడా ఈ కోణానికి బలంగా ఆ సాక్ష్యాన్ని ఇస్తుంది మౌనిక.
పల్లవి పోలీస్ కస్టడీలో ఉన్నారా లేక పరారీలో ఉన్నారా?
పల్లవిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రాథమిక విచారణ కొనసాగుతుంది. సిట్ టీం ఈ కేసును చేపట్టినట్టు సమాచారం ఉంది మౌనిక.
ఈ ఘటనపై ఇతర కుటుంబ సభ్యుల స్పందన ఎలా ఉంది గంగాధర్?
ఓం ప్రకాష్ మృతితో పోలీస్ శాఖలో ఎలాంటి స్పందన వ్యక్తమవుతుంది అంటే, ఓం ప్రకాష్ సహా అధికారి క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా పేరుగాంచారు. ఆయన హత్య వార్త పోలీస్ శాఖను దిగ్భ్రాంతికి గురి చేసింది. ముఖ్యమంత్రితో పాటు పలువురు మాజీ అధికారులు కూడా స్పందిస్తూ ఆ విచారాన్ని వ్యక్తం చేస్తున్నారు మౌనిక.
ఈ ఘటనపై ఇతర కుటుంబ సభ్యుల స్పందన ఎలా ఉంది?
కుటుంబ సభ్యులు దీన్ని అయితే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు మౌనిక.
ఇంట్లో శత్రువు ఉండగానే బయట భద్రత వృధా. దేశాన్ని రక్షించే విధిలో అత్యున్నత స్థానం పొందిన ఓ నాయకుడి జీవితం ఇలా ముగిసిన తీరు మనసును కలిచివేస్తుంది. ఇది ఒక కుటుంబ విభేదమా లేక దీని వెనుక ఇంకా అంతరంగిక కారణాలున్నాయా అన్నది సమగ్ర దర్యాప్తు తర్వాత తెలుస్తుంది. ఒక కుటుంబ విభేదం ఈ స్థాయికి చేరాలంటే మన సమాజం ఎటుపోతుందో ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందంటూ స్పందిస్తున్నారు పలువురు అధికారులు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.